ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వైసీపీలో ఇంకా టికెట్ల రగడ చల్లారలేదనే చెప్పాలి. ఎందుకంటే కేవలం ఎస్సీ నియోజకవర్గాల్లోనే సిట్టింగ్ల మార్పుకు సంబంధించి అక్కడ నిరసన గళం వినిపిస్తోంది. సీఎం జగన్ ని కలిసిన తరువాత నియోజకవర్గంలో మంత్రి విశ్వరూప్ టూర్ నిర్వహించారు. టికెట్ పై హామీ వచ్చిందా అన్న ప్రశ్నకి సమాధానాన్ని దాటవేశారు విశ్వరూప్. మీకెందుకు చెప్పాలంటూ మీడియాపై విశ్వరూప్ రుసరుసలాడారు. పి గన్నవరంలో ఎమ్మెల్యే చిట్టిబాబు అనుచరులు ఆందోళనలు చేశారు. చిట్టిబాబుకి టికెట్ ఇవ్వకపోతే రాజీనామాలు చేస్తామంటున్నారు కార్యకర్తలు. సీఎం జగన్ ని కలిసి వచ్చిన తరువాత తన నియోజకవర్గం అమలాపురంలో పర్యటించారు మంత్రి విశ్వరూప్. అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటుగా అనుచరుల్ని కలిసి మాట్లాడి వెళ్లారు. అయితే టికెట్ పై హామీ వచ్చిందా అన్న ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పలేదు విశ్వరూప్.
కదనే సీఎం గారితో కలిసి మీకెందుకు చెప్తాను?
ఏం చేస్తున్నారు? టికెట్ ఎవరికి?
ఎవరికి వస్తే అది మీకెందుకు చెప్తాను నేనా? వచ్చారు మీరు కదనే సీఎం గారితో కలిసి మీకెందుకు చెప్తాను?
ఏం చేస్తున్నారు? టికెట్ ఎవరికి?
ఎవరికి వస్తే అది మీకెందుకు చెప్తాను నేనా?
రకాలు.
కేవలం ఎస్సీ టికెట్స్ మాత్రమే మార్చడంపై అక్కడ నిరసన గళం వినిపిస్తోంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వైసీపీలో ఈ టికెట్ల రగడ కొనసాగుతోంది. ప్రస్తుతం దానికి సంబంధించి ఎస్సీ నియోజకవర్గాల్లోనే సిట్టింగుల మార్పుపై నిరసనలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. సీఎం జగన్ ని కలిసిన తరువాత నియోజకవర్గంలో మంత్రి విశ్వరూప్ టూర్ నిర్వహించారు. టికెట్ పై హామీ ఏమైంది అన్న ప్రశ్నకి మాత్రం ఆయన సమాధానాన్ని దాటవేశారు.
మరింత సమాచారం టీవీ నైన్ స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు. సత్య, కోనసీమలో వైసీపీ టికెట్ల కసరత్తులో రోజుకొక సీన్ కనిపిస్తోంది. విశ్వరూప్ నియోజకవర్గ పర్యటన ఎలా చూడాలి? అలాగే ఇప్పుడు చిట్టిబాబుకు సంబంధించి అనుచరులు ఏమంటున్నారు? రాజీనామా చేసి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది.
అంటే అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి విశ్వరూపు తనయుడు శ్రీకాంతే పోటీ చేస్తారు, శ్రీకాంత్ పేరే అధిష్టానం నుంచి వినిపిస్తుందంటూ కూడా కొన్ని వర్గాలు చెప్తుంటే, నిన్న విశ్వరూపు హుటాహుటిన అమరావతి నుంచి బయలుదేరి, అంటే హైదరాబాద్ నుంచి అమరావతి వచ్చి, అమరావతి నుంచి నేరుగా అమలాపురం వచ్చి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో, షెడ్యూల్లో లేని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే మీడియా అడిగినటువంటి ప్రశ్నకు మీ మీ అబ్బాయి పోటీ చేస్తారా లేదంటే మీరే మంత్రి గారు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అన్న దానికి మీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు అనేది రుసరుసలాడారు. అంటే ఏదో జరుగుతుంది అంటే తండ్రికి ఇవ్వాలా కొడుకు ఇవ్వాలన్న డిస్కషన్ జరుగుతున్నట్టుగా తెలిసింది. ఇక పార్లమెంట్ సెగ్మెంట్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం మూడు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ప్రస్తుతం అగమ్య గోచరంగా ఉందని చెప్పాలి. తీవ్ర ఉత్కంఠ లేపుతుంది. ఎమ్మెల్యేలు నమ్ముకున్నటువంటి ఎవరైతే క్యాడర్ ఉంటుందో, ప్రధానంగా పి గన్నవరం నియోజకవర్గం కొండేటి చిట్టిబాబు అనుచరులు ఇప్పటికే నిన్న మిథున్ రెడ్డిని కలిశారు. అయితే రేపు శుక్రవారం నాడు తుది జాబితా వస్తుంది, ఎమ్మెల్యే ఎవరనేది చెప్తాము. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేని లేదు అని చెప్పలేదు, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం నియోజకవర్గంలో ఉన్నటువంటి పనితీరు అలాగే అక్కడ చేసినటువంటి సర్వేలు మాత్రమే వివరించాను తప్ప సీటు ఇవ్వమని ఎక్కడగా చెప్పలేదనేది మిథున్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి వెళ్తున్నటువంటి కార్యకర్తలు చెప్తున్నారు. ఇటు చంటిబాబు కానివచ్చు, లేదంటే తాజాగా ముద్రగడ పద్మనాభం తనయుడు ఇప్పుడు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీకి దిగుతారంటూ కూడా ప్రచారం జరిగింది. అలాగే ముద్రగడ అనుచరులు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. అయితే ప్రత్తిపాడు నుంచి వరుపుల సుబ్బారావు పోటీ చేస్తారన్నారు. కానీ ఇప్పటికే వరుపుల సుబ్బారావు జగన్తో కాసేపట్లోనే భేటీ ఉంది. ఆ భేటీలో వరుపుల సుబ్బారావుకి ఏం చెప్పబోతున్నారు? వరుపుల సుబ్బారావుకి సంబంధించిన బంధువులు టీడీపీ నుంచి వరుపుల రాజా భార్య రంగంలోకి దిగుతున్న నేపథ్యంలో వాళ్ళ బంధువులు కాబట్టి అటు సైడ్ ఒకవేళ ముద్రగడ పద్మనాభం కొడుకు కనుక సీటు కేటాయిస్తే కనుక వరుపుల సుబ్బారావు వైసీపీని వీడి మళ్ళీ టీడీపీకి సపోర్ట్ చేస్తారన్న ఒక ప్రచారం కూడా కొనసాగుతుంది. ఇక జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన చంటిబాబు పరిస్థితి కూడా ఇంకా చెప్పలేనటువంటి పరిస్థితి, కార్యకర్తలు కూడా ఆందోళన ఉన్నారు. ఇటు కోనసీమ జిల్లా అమలాపురానికి సంబంధించినటువంటి విశ్వరూపుకి సీట్ ఇస్తారా, తనడికి సీట్ ఇస్తారన్న డిస్కషన్ కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న విశ్వరూపు చెప్పినటువంటి సమాధానం కూడా అంటే అధిష్టానం నుంచి వేరే రకంగా సంకేతాలు వస్తున్నాయి, అక్కడ సీటు మార్పు తథ్యం అనేది మాత్రం జరుగుతుంది. ఇటు విశ్వరూపుకి తనయుడికి కాకుండా కొత్త పేరు కూడా తెర మీదకి వస్తుంది. వేరే మహిళకి అమలాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించేటువంటి అవకాశం ఉన్నదంటూ కూడా నిన్న చెప్పడంతో విశ్వరూపు హుటాహుటిన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు.
Right
ఇక రాపాక వరప్రసాద్ కూడా సీట్ ఇంకా ఫైనల్ చేయని నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏడు నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇంకా సందిగ్ధంలో ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవాలి.
right Satya.